సో మీరు కూడా ఎప్పుడో చూసే ఉంటారు స్కూల్ టైంలో ఎక్కడో ఏదో టైంలో. సో ఆవిడ ఎక్కడ ఉందో తెలియదు అని చెప్తున్నారు. బట్ మేము ఈమె ద్వారా కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఆవిడ కూడా వస్తే జనజీవన స్రవంతి కలిస్తే ఇంకా బెటర్ లైఫ్ ను చేయొచ్చు, మనము ప్రజలకు ఇది ఒక ఆదర్శవంతంగా నిలబ నిలబడచ్చు. ఆ, ఆ, ఒక తప్పి దారి తప్పి వెళ్ళారు, మళ్ళీ they coming back to the right route. So we want them to settle on well. వాళ్ళు బాగా సెటిల్ అయితే అవడం అనేది మా ఉద్దేశం. సో that వేరే ఇలా ఉండడం మూలంగా వాళ్ళకి సమాజం పైన తప్పు ఏదైనా భావనలు ఉంటే తొలగిపోతాయి. ప్రభుత్వం చేపడుతున్న చర్యలు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న చర్యలు కా- కానీ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఈ విధంగా వచ్చారని మీకు నేను తెలియజేస్తున్నాను. ఆ, మీకు ఇంకొక ఇంకొక ఇంపార్టెంట్ పర్సన్ మన దగ్గర ఇప్పుడు ఈరోజు జనజీవన స్రవంతిలో వచ్చినటువంటి చెన్నూరి హరీష్ అలియాస్ రమణ శ్రీను. ఇతను ఆ, ముప్పై సంవత్సరాల వయసు ఉంది. అతను టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు ఏటూరు నాగారంలో బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నప్పుడు ఆ, అక్కడ ఈ ఇన్ఫ్లుయెన్స్కి వచ్చారు. ఐడియాలజీకి క్లాస్లో వెళ్ళడము, వాళ్ళతో పాటలు పాడిన ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి, అలానే టూ థౌజండ్ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు అతను ఈ విధంగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారు. ఆ, దాని తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో అతనికి ఎప్పుడైతే విజయేందర్ తో పరిచయం అయిందో దాని ద్వారా ఈ పార్టీలోకి అండర్ గ్రౌండ్ వెళ్ళాలని వెళ్ళడం జరిగింది. అప్పుడు ఒక అరెస్ట్ అయినప్పుడు అతన్ని జైల్లో పంపిస్తే అక్కడ ఆ, తెలంగాణ పీపుల్స్ ఫ్రంట్ లో ఉన్నటువంటి మంచు రమేష్ తో పరిచయం అయింది ఏర్పడి ఇంకా ఆ, ఎక్కువగా పార్టీ యాక్టివిటీస్ లో వెళ్ళడానికి ఆయన ప్రయత్నం చేశారు. దాంట్లో అతనికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏసీఎం గా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. అంతకుముందు ఇతను మీకు చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఈ బడే చొక్కారావు, ఆయన ఇప్పుడు దామోదర్ పేరుతో యాక్టివిటీస్ చేస్తున్నారు. బడే చొక్కారావుతో కూడా ఆయన టీంలో పనిచేస్తారు.